ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వంలో తెలుగుదేశానికి సంబంధించిన తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఆయన ఏం వ్యాఖ్యలు చేశాడు? కొందరు పర్టికులర్గా ప్రస్తావిస్తూ కొందరు ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, వార్డు మెంబర్లు, కౌన్సిలర్లను ఏ విధంగా అయితే కింద కూర్చోబెడుతున్నారో అలాగనే ఎమ్మెల్యే అయిన నన్ను కూడా కింద కూర్చోబెట్టాలని చూస్తున్నారు. ఇది మంచిది కాదు. అలా ఎవరైనా చూస్తే తొక్కి పెట్టి నార తీస్తా, నేను ఇలాంటి వాటిని కేర్ కూడా చేయను, నేను కేవలం భారత రాజ్యాంగాన్ని మాత్రమే గౌరవిస్తా అనేటువంటి మాటలు మాట్లాడడం జరిగింది. ఆయన మాట్లాడింది ఇదంతా ఒక లైనే, కాకపోతే ఈ లైన్లోనే సమాజంలో ఏం జరుగుతుంది, రాజకీయ పార్టీలు ఎలా చూస్తున్నాయి, అధికారంలో ఉన్నటువంటి వ్యక్తులు ఎలా చూస్తున్నారనేది ఇక్కడే అంతా నివృత్తమై ఉంది మనకు. అంటే కొలికపూడి శ్రీనివాసరావు గారు చేసినటువంటి ఆ చిన్న వ్యాఖ్యలో కొందరు నన్ను కూడా కింద కూర్చోబెట్టాలని చూస్తున్నారు, నేను భారత రాజ్యాంగాన్ని మాత్రమే గౌరవిస్తా అనేటువంటివి ఆ రెండు పదాలు చాలా చాలా కీలకమైనటువంటివి. సరే, కొలికపూడి శ్రీనివాసరావు అనేటువంటి వ్యక్తి ప్రస్తుతం తెలుగుదేశం పార్టీలో అధికార పార్టీలో ఉన్నప్పటికీ ఆయన యొక్క వ్యవహార శైలి వ్యవహార శైలి అనేదానికంటే కూడా ఉన్న వాస్తవాలను బయట పెడుతుంటే అధికార పార్టీలో ఉండేటువంటి ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకులు జీర్ణించుకోలేకపోతుండ్రు. సరే, కొలికపూడి శ్రీనివాసరావు ఆయన పెద్దగా రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి కుటుంబం నుంచి వచ్చినాడు కాదు. హైదరాబాదులో పోటీ పరీక్షలకు సంబంధించిన ఒక ఇన్స్టిట్యూట్ నడిపేవాడు. ఆయన కూడా ఒక సబ్జెక్ట్ చెప్పేవాడు, పొలిటికల్ సైన్స్ ఏదో అనుకుంటా, సరే చెప్పేవాడు. ఆ తర్వాత ఆసక్తి మీద ఆంధ్రప్రదేశ్కి వచ్చి ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు అప్పుడు జరిగినటువంటి కొన్ని పరిణామాల నేపథ్యంలో అటువైపు తెలుగుదేశానికి అండగా, అమరావతి ఉద్యోగాన్ని అండగా ఉండి చివరకు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ టయానికి తప్పని పరిస్థితిలో అతనికి ఎమ్మెల్యే సీటు ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. దానిలో భాగంగానే రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీ అయినటువంటి తిరువూరు నుంచి ఆయనకి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యంగా తిరువూరులో జరుగుతున్నటువంటి కొన్ని పరిణామాల నేపథ్యంలో ఆయన వాయిస్ వినిపిస్తూ రావడం జరిగింది. నేను ఎమ్మెల్యేని అయినప్పటికీ నాకు విలువ లేకుండా కొన్ని సామాజిక వర్గాలు తొక్కేస్తున్నారు, పదవులు అమ్ముకుంటున్నారు, చివరకు ఎమ్మెల్యే టికెట్ కూడా ఐదు కోట్లు నా దగ్గర నుంచి తీసుకున్నారు, అదే ఆ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి ఎంపీ గారు అవినీతికి పాల్పడుతున్నారు అనేటువంటి అంశాన్ని ప్రస్తావించడం జరిగింది. అది చివరకు మొత్తం రాష్ట్రమంతా కూడా బాగా విస్తృతంగా చర్చ జరిగింది. అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీకి కొంత ఇబ్బంది కూడా మారింది. దాని మీద క్రమశిక్షణ కమిటీని అదేని ఇదేని ఏదో మొత్తానికైతే చేసిండ్రు. దాని మీద ఎలాంటి చర్యలు తీసుకుంటారో మనకైతే తెలియదు. అయితే అవన్నీ మనకు రాజకీయంగా సహజమైనప్పటికీ ఒక అధికారంలో ఉన్నటువంటి అధికార పార్టీ ఎమ్మెల్యే ఎందుకు ఇంత ఇబ్బంది పడుతున్నాడు? సరే, ఆ కాన్స్టిట్యున్సీలో మనకు తెలిసినంత వరకు ఒకటైతే నిజం, ఎమ్మెల్యేకైతే విలువ లేదు. అది రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీ కాబట్టి అక్కడ కొన్ని సామాజిక వర్గాలు పెత్తనం చలాయించు చలాయించాలనుకుంటున్నారు. అలానే జరుగుతుంది కూడా, అధికారులు కూడా అలానే సహకరిస్తున్నారు కూడా. అక్కడ జరిగేటువంటి ఇసుక దందా, మద్యము, బెల్ట్ షాపులు, అవినీతి ఇదంతా కూడా తారాస్థాయిలో ఉంది. అది ఎమ్మెల్యే తనకు అంటుకోకుండా చూసే ప్రయత్నంలో ఆ తప్పులను బయటకు చెప్పడమే తప్పన్నట్టు తెలుగుదేశం భావిస్తుంది. అది దాని కారణమే ఇదంతా కూడా, ఈ చర్చ అంతా కూడా జరుగుతుంది. సరే, అవన్నీ పక్కన పెడదాం. ఇంకా కొలికపూడి శ్రీనివాసరావు గారు ఏమంటున్నారు? భారత రాజ్యాంగాన్ని మాత్రమే గౌరవిస్తాను అంటున్నాడు. అంటే ఆంధ్రప్రదేశ్లో ఇంకొక రాజ్యాంగం ఉన్నట్టే కదా, అది అందరికి తెలిసిందే. అధికారంలో లేనప్పుడు కార్యకర్తలు సంతృప్తి పరిచేదానికోసం, ధైర్యం నింపడం కోసం, తనకున్నటువంటి ఒక పేరును నిప్పులాగా మార్చుకోవడం కోసం చేసిన ఒక ఆలోచన రెడ్ బుక్ రాజ్యాంగం అనేది లోకేష్ గారు తీసుకురావడం జరిగింది. అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ విధంగానే పరిపాలన చేస్తూ చట్టాలకు ముందు అందరూ సమానం కాదు, అధికారంలో ఉన్నోళ్ళు ఒక రకంగా, అధికారంలో లేనటువంటి వాళ్ళకు చట్టాలు ఒక రకంగా వర్తిస్తాయి అనేటువంటి కొత్త నిర్వచనాన్ని తీసుకొచ్చి చివరికి పోలీస్ వ్యవస్థను కూడా నిర్వీర్యం చేసి కొన్ని కేసులకు సంబంధించి కోర్టుల దగ్గర ఏ విధంగా చివాట్లు తింటున్నారో ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం. ఇది మనం అంటున్నటువంటి మాట కూడా కాదు. చాలా సందర్భాల్లో లోకేష్ అన్నటువంటి మాట అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఇంకా అయిపోలేదు బ్రదర్, రెడ్ బుక్లో కొన్ని పేజీలు ఉండయి ఆయన అనడమే కాకుండా ప్రజాప్రతినిధులు కూడా ఆ మాట అంటున్నారు. దాని ఫలితమే ఒక ఎమ్మెల్యే కూడా ఈ విధంగా నేను భారత రాజ్యాంగాన్ని మాత్రమే గౌరవించాల్సి గౌరవిస్తాననేటువంటి పరిస్థితి వచ్చిందంటే ఆ కాన్స్టిట్యున్సీలో కానీ ఆ కాన్స్టిట్యున్సీతో పాటు రాష్ట్రంలో ఏ విధంగా చట్టాలు అమలు అవుతుండే అనేటువంటిది మనకు క్లియర్గా అర్థమవుతుంది. సరే, దానికి విరుగుడుగా భవిష్యత్తులో సమాధానం దొరుకుతుంది కాబట్టి రాజకీయంగా కొన్ని మనం ప్రస్తావించాల్సిందే కానీ మన వైపు నుంచి మనం దానికి ఒక సొల్యూషన్ అంటూ చెప్పేటువంటి పరిస్థితి ఉండదు. సరే, ఇదంతా బాగానే ఉంది. చాలామంది అనుకోవచ్చు, ఎందుకు ఇక్కడ కొలికపూడి శ్రీనివాసరావు గారు ఒక దళితుడు కాబట్టి ఆయన ఏమన్నా ఇంకొక రకంగా ఆలోచించి వేరే కారణాలతో ఇలా ఏమన్నా మాట్లాడుతున్నాడా అంటే, సరే రాజకీయ కారణాలు చాలా ఉండొచ్చు, కానీ రాష్ట్రంలో ఒకటైతే జరుగుతుంది, ఇది నిజం, ఎప్పటి నుంచో జరుగుతుంది. కానీ ముఖ్యంగా ఈ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా ఎక్కువైపోయింది. మనం ఓపెన్గా చెప్పాలంటే ఖచ్చితంగా ప్రతి చోట కులం చూస్తున్నారు, ప్రతి చోట మనవాడా కాదని చూస్తున్నారు, ఆ తర్వాత చివరిగా పార్టీ చూస్తున్నారు అనేది క్లియర్గా అర్థమవుతుంది. సరే, సహజంగానే ఇది ఎప్పటి నుంచి ఉన్నప్పటికీ ముఖ్యంగా ఈ రాజకీయాల్లోకి తెలుగుదేశానికి సంబంధించి గతంలో ఇలాంటిది లేదు. ఆ రోజు రామారావు గారు కులాలకు అతీతంగా చూసిండ్రు, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు కూడా కొంత ప్రయత్నం చేసిండ్రు, సరే ఆయన కూడా దారి తప్పిండు. కానీ లోకేష్ అనేటువంటి వ్యక్తి వచ్చిన తర్వాత ఇది బాహాటంగానే కుల ప్రస్తావన వచ్చే విధంగా పార్టీని, పార్టీ విధి విధానాలను, పార్టీ నిర్ణయాలు ఉంటున్నాయి అనేది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. అటువైపు జనసేన పరిస్థితి కూడా అదే. ఇంకా బీజేపీ గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మేలు, ఎందుకంటే వాళ్ళ కులం కూడా కాదు, ఏకంగా మతం గురించే మాట్లాడుతుండ్రు. ఇలా కూటమి అనేది అధికారంలో ప్రతి పనిలో వాళ్ళు చేస్తున్న ప్రతి దాంట్లో కూడా ముఖ్యంగా ఈ అంశాలను ఆధారంగా చేసుకొని పరిపాలన చేస్తున్నారనేది మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఇది ఎట్టి పరిస్థితుల్లో మంచిది కాదు. ఎందుకంటే ఈ గ్లోబలైజేషన్ సిస్టంలో ఈ శతాబ్దంలో కూడా ఇలా కులాలు, మతాలు, ప్రాంతాలు వీటి గురించి ఆలోచించడం అంత మంచిది కాదు. సరే, ఇదంతా మనం మాట్లాడుతున్నప్పుడు కొందరేమంటారు, మీరు ఎంతసేపు ఉన్నప్పుడు తెలుగుదేశము, జనసేన, బీజేపీ కూటమి గురించే మాట్లాడుతుండ్రు, అటువైపు అధికారంలో లేనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దాని అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు కుల ప్రస్తావన లేదంటే ఉండిండొచ్చు, కానీ ఇంత లేదు. ఎందుకు? సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి కుల ప్రస్తావన, మత ప్రస్తావన వచ్చినప్పుడు ఈ రాష్ట్ర సమాజానికి ఏం సమాధానం చెప్పిండో మనం చూసినాం. అదిగాక ఈ భారతదేశ రాజకీయ వ్యవస్థలోనే బాహటంగా అణగారిన వర్గాల కోసం నిలబడతా, నా బీసీలు, నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా మైనార్టీలు అన్నటువంటి వ్యక్తి అలా అన్న ముఖ్యమంత్రి గతంలో ఎవరు లేరు. కాబట్టి ఆయనకైతే అది ఉండకపోవచ్చు. సరే, పక్కనుండే వాళ్ళు ఒకరిద్దరు అలాంటిది ఏదన్నా మాట్లాడినా అలాంటి సందర్భం ఉన్నా దాన్ని పెద్దగా లెక్కలే తీసుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి ముఖ్యంగా తెలుగుదేశంలో ఇది చాలా ఎక్కువగా ఉంది, కుల ప్రస్తావన ఎక్కువగా ఉంది. మన వాడైతే చాలు, మిగతాది మనం చూడాల్సినటువంటి పరిస్థితి లేదు అనేటువంటిది ఒకటి చాలా స్పష్టంగా కనపడుతుంది. ఇది రాజకీయాలు ఏమాత్రం మంచిది కాదు. అన్ని పార్టీలలో ఉన్నా కూడా ఇది ముఖ్యంగా తెలుగుదేశంలో, జనసేనలో చాలా ఎక్కువగా కనపడుతుంది. చూస్తున్నాం. చివరకు వాహనాల మీద కూడా, ముఖ్యంగా టూ వీలర్స్ బైకుల మీద కూడా వెనకల్లా కులాల పేర్లు రాసుకుంటుండారంటే ఎంత దిగజారిపోయినటువంటి వ్యవస్థగా చూడాలి. ఇది మనమేం ఒకరిని ఉద్దేశపూర్వకంగా అంటున్నటువంటిది కాదు, కాకంటే ఎక్కువగా కనపడుతుంది, వినపడుతుంది కాబట్టి వీళ్ళ గురించి ప్రత్యేకంగా ప్రస్తావించాల్సినటువంటి అవసరం ఏర్పడింది. అది ఎవరు చేసినా కూడా తప్పే. అది YSR Congress party, Congress party, CPI, CPM, BJP, తెలుగుదేశమా, జనసేన, ఒక పార్టీ అని కాదు, ఏ పార్టీ కూడా అవసరం లేని చోట కుల ప్రస్తావన అనేది అసలు రాకూడదు. అంటే ఇదంతా ఎట్లుంటుందంటే, అధికారంలో ఉన్నప్పుడు ఎక్కువగా అధికారంలో ఉన్నటువంటి పార్టీల వైపు నుంచి ఈ ఇబ్బందులు ఉంటాయి. కారణం ఏంటంటే అధికారం ఉన్నప్పుడు ఎవరికి అంతగా కండ్లు మిండ్లు కనపడవు. మనం అధికారంలో ఉండం, ఏం మాట్లాడినా ఏం చేసినా చెల్లుబాటు అయింది అనేటువంటి ఒక ఆలోచన ఉంది. ఇంకా బీజేపీ వాళ్ళు అంటే బాహాటంగా అంటుండ్రు. ఆ మధ్యకాలంలో ఆయన ఒక ఆయన ఆదోని ఎమ్మెల్యే దళిత సర్పంచ్ గురించి ఏదో ప్రస్తావన వచ్చినప్పుడు పైకి పిలిచాలంటే ఎవరో ఉండాలి, దళితుల ఆట అయితే వదిలేయండి అన్నటువంటి మాట కూడా మనం విన్నాం. అంటే ఇక్కడ ఇంకా ఉండేలేండి, ముఖ్యమంత్రులుగా పనిచేసినటువంటి వ్యక్తులు, ముఖ్యమంత్రులుగా ఉంటున్నటువంటి వ్యక్తులు వాళ్ళ నోటి గుండానే అంటున్నారు దళితులుగా పుట్టాలని ఎవరన్నా అనుకుంటున్నామా? ఒక మంత్రి అయితే దళితులు శుభ్రంగా ఉండరనేటువంటి మాట ఇంకా చాలా వినపడతాయి. వాస్తవంగా ఇది పార్టీలకు అతీతంగా ఈ జాడ్యం ఉంది. కాకపోతే మనం ఏమంటున్నామంటే ఇది మంచిది కాదు. ఏముంది కులంలో, ఏముంది మతంలో, ఏముంది కులంలో ఏం లేదు, మతంలో ఏం లేదు. ఒకవేళ ఉన్నా అది వ్యక్తిగతానికి తీసుకోవాలి తప్పక మన పరిపాలనలోనూ లేదా మన బాధ్యతాయుతమైనటువంటి స్థానంలో ఉన్నప్పుడు అలాంటి ఆలోచన చేయడం మంచిది కాదు, ఎట్టు పరిస్థితులు మంచిది కాదు. ఆ విధంగా పరిపాలన చేస్తే ఏం ఉపయోగం ఉంటుంది? ఒక రాష్ట్రానికో ఒక కాన్స్టిట్యున్సీనికో ప్రతినిధిగా ఎన్నికైన తర్వాత అలాంటి ఆలోచనలు ఉంటే సమాజం ఎలా బాగుపడుతుంది? సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాలను సమానంగా చూసేటువంటి ఆలోచన ఎలా వస్తుంది? ఖచ్చితంగా రాదు.
కాబట్టి అందరికీ అనుభవం ఉంది, అందరికీ అన్నీ తెలుసు. కానీ ఆచరణ దగ్గరకు వచ్చేసేసరికి మాత్రం ఈ యొక్క వక్ర బుద్ధి అనేది మంచిది కాదు. అందరూ ఆలోచించుకోండి. ఇంకొకటి కూడా, సరే అధికారంలో ఉన్నప్పుడు భయపెట్టడానికో మభ్యపెట్టడానికో రకరకాలైనటువంటి బెదిరింపుల కోసము అది ఇది అంటారు. ఇది మంచిది కాదు. ఎందుకంటే అధికారం శాశ్వతం కాదు, అధికారం మారుతుంటుంది. మారిన ప్రతిసారి కొత్త పోకడలకు కొత్త ఆలోచనలకు పోతే చివరకు సమాజం అనేది చట్టబద్ధంగా నిలబడేటువంటి అవకాశం ఉండదు. ఇది గమనించి ప్రతి ఒక్కరు కూడా ముందుకు పోతే బాగుంటుంది అన్నదే మన యొక్క అభిప్రాయం.